పెళ్ళేంటి మీ అమ్మ నీకు పెళ్లి చేయాలనుకుంటుందమ్మా చేసుకోను చదువుకుంటానని చెప్పాను కదా నువ్వు నా మాట వింటున్నావా నేను నీ మాట విండడానికి సో రివెంజ్ తీర్చుకుంటున్నావా అలాగే అనుకో నేను పెళ్లి చేసుకోను ఏం చేస్తా నీకే కాలేజీలో సీట్ వచ్చినా ఒక్క రూపాయి కూడా ఫీజు కట్టను అయ్యో సీరియస్ అమ్మా శైలు అన్నయ్య ప్లీజ్ నేను ఇది నాతో మాట్లాడిన విధానం చూసి నువ్వు దానికి అస్సలు సపోర్ట్ చేయవు ఇదంతా నిన్నటి గోల గురించా అమ్మ తల్లి సారీ ఏదో బ్యాగ్ మూడ్ లో పిచ్చిగా వాగిస్తాను కావాలంటే కాళ్ళు కూడా నాటకాలు ఆడుకో లేకపోతే ఏం డాక్టర్ సాడిస్ లా బిహేవ్ చేస్తుంది అసలు దీనికి ఇంత ఈగో ఏంటో అర్థం కావట్లేదు నాది ఈగోనా అమ్మ శైలు ఆడపిల్లని ఏడిపించడం ఇంటికి అంత మంచిది కాదు అన్నయ్య నా ఏడుపు దీనికి మంచిదా నాకు ఇష్టం లేకపోతే కన్విన్స్ చేయాలి గానీ ఇలా మోసం చేస్తున్నా ఇది నేను తీసుకొచ్చిన సంబంధం మాత్రం చేసుకోదంట అప్పుడు నేను నేనెందుకు ఇదిగో ఇప్పుడు చెప్తున్నాను ఇది చదవడం అంటూ జరిగితే అది నేను చచ్చిన తర్వాతే అయితే ఇప్పుడే చచ్చిపో చచ్చిపోను అమ్మ గురించి ఏం మాట్లాడుతున్నా నువ్వు పెద్దవాడు కోపం వస్తే లక్ష్యం మాట్లాడతాం అందుకని చంపేస్తావా అర్జున్ ని చూసి నేర్చుకో నేను ఎంత తిట్టినా నా మాటకి ఎప్పుడైనా ఎదురు సమాధానం చెప్పాడా నేను వెలిగించిన ఒక చిన్న చెచ్చు పుట్టి ఆల్మోస్ట్ ఒక ఇంటినే తగిలెట్టేసింది గొడవ అవ్వాలనుకున్నాను కానీ ఇంత పెద్ద యుద్ధం జరుగుతుందనుకోలేదు అనుకోలేదు చేసుకోమంటున్నారు అర్జున్ ఏం చేయమంట నువ్వైనా చెప్పు పెద్దవాళ్ళందరూ బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుని ఉంటారు కదా ఇంతమందిని బాధ పెట్టడం కరెక్ట్ కాదను పెళ్లి చేసేసుకో పెళ్లి చేసుకుంటాను ఇంకా చదవను మాట్లాడువే మేము అసలు బయటికి వెళ్ళగలవా చెప్పు ఎందుకు ఇలా చేసావే చూడు ఎలా చూస్తున్నాడు చేయాల్సిందా చూపించలేకపోతున్నాం మా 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 ఆడ పిల్లలని పట్టుకొని కొడ్డమేంటి తిడ్డమేంటి ఇంకేం చేయమంటవన్నయ్యా మొత్తం భరో తీసేసింది నీ జీవితం ఇదే నాశనం చేసుకుంది ఎలా చూస్తున్నా చూడు ఇంత చేసిందని ఇంకే ఏదో పెళ్లి చేసుకుంటాడన్నయ్యా హే కెంటల ఆకర్గా చూస్తున్నారు అర్జున్ నాన్న అర్జున్ అమ్మా అర్జున్ చెప్పండి అను చాలా మంచి అమ్మాయిరా అవును నాన్న నేనేం చేసినా నేను మంచికే చేస్తాను అయితే మాకు నువ్వెంతో అను కూడా అంతే అందుకనే బాబు ఇప్పుడున్న పరిస్థితిలో మీ ఇద్దరు ఫ్యూచర్ రీచ్చా అను నువ్వు పెళ్లి చేసుకోవడమే నాకు న్యాయం చేస్తుంది చౌదరి ఆపుతారా దాన్ని చేసుకుంటే నేను అన్యాయం అయిపోతాను ఏరా

చాలా మీనింగ్లెస్ గా మాట్లాడతావేంటి ఐఎమ్ సేయింగ్ నో నో అర్జున్ ఆంటీ మన ఇద్దరు ఎప్పుడు ఒకే పార్టీ కదరా అవును నీకు ఏ అవసరం వచ్చినా నేను చూసుకున్నాను కదరా అయితే కానీ నేను ఎప్పుడు నిన్నేమీ అడగలేదు అందుకని ఈ ఒక్కసారి నా ప్లీజ్ ఏదో అలా జరిగిపోయింది అదే నువ్వు ఒకసారి ఫోన్ చేసి చెప్తావు అని టెన్త్ క్లాస్ ఫ్రెండ్ కదా మళ్ళీ ఫీల్ అవుతాడు రాత్రి అంతా నిద్ర లేదు అడిగి అసలు మాట్లాడే పొజిషన్ లోనే లేదు మాయా ఏంటి మాయా నీ బతుకు ఇలా అయిపోయింది ఎరా పెట్టు పెట్రాంట అలాగే మళ్ళీ వాడు సంతకం పెట్టం కాడ ఏం కాదు రాబం నువ్వు పెట్టు నువ్వు పెట్టి పెట్టే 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 అయిపోయిందా దా ఇది ఒకటి ఉంది కట్టే నాన్న కటే కట్టే త్వర కట్టే త్వర కట్టేనా

Αντάε παινίνα από το μπουγιφάλι σαγαντράνα ημιά. Α, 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 α,

ప్రపంచంలో ఏ తండ్రికి ఇలాంటి కష్టాలు రాకూడదు టూ మచ్